పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi everyone, welcome to A M R Dairy Channel. This is Mandeep Reddy. ఈ మందీప్ రెడ్డి మీరు చూస్తున్నారు AMR dairy channel. First time channel view చేస్తుంటే కొత్తగా చూస్తున్నట్టయితే అందుకు సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కుంటే ఇప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆన్ స్పాట్లో చూసేదానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఆన్ స్పాట్లో అయితే చూసేదానికి అయితే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వన్ పర్సెంట్ హెల్ప్ అయినట్టుంది. మీ వద్ద గేదెలు కానీ, ఆవులు కానీ, డైరీ ఫామ్ అమ్ముతున్న యంత్రాలు కానీ, పరికరాలు కానీ, షీప్స్ కానీ, గోట్స్ కానీ, ఇతర సేల్స్ ఐటమ్స్ కానీ ఇలాగా ఛానల్లో సేల్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకునేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో పోదాం. ఈ వీడియో వచ్చేసి మనకి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే బెదర్ అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్. బెదర్ అయితే పంపించడం జరిగింది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇక్కడ ఇంకో దాంట్లో ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బెదర్ కాల్ చేయొచ్చు. బెదర్ వద్ద అయితే ఒక ముర్రా బ్రీడ్కి సంబంధించిన buffalo అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసి ఇప్పుడు ఈయన సెకండ్ లాక్టేషన్ అని బెదర్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. సెకండ్ లాక్టేషన్ సంబంధించిన buffalo ఫ్రెండ్స్ ఇది. ఇది ఈయన ఆల్రెడీ ఫోర్ ఫైవ్ డేస్ అయితే అవడం జరుగుతుంది. ఇది డెలివరీ నాలుగైదు రోజులు అయితే అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉంది, అదే పడదోవడం ఫ్రెండ్స్. ఫీమేల్ కాఫ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి నైన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ కలిగిన buffalo బెదర్ అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నైన్ లీటర్స్ అయితే బెదర్ అయితే ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఖచ్చితంగా నైన్ లీటర్స్ వరకు ఇచ్చేదానికైతే అవకాశం ఉందని బెదర్ అయితే మనకి తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. తెలియజేయడం జరిగింది తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే నేను రేటు విషయానికి అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నా ఫ్రెండ్స్. సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దాంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఫ్రెండ్స్. Buffalo అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఆ రేటుకి వర్తబుల్లే తీసుకోవచ్చు hundred percent. Okay friends okay friends ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేస్తే పక్కవాడికి రిఫర్ అవుతుంది. మీరు కొనుక్కోపోయినా పక్క పక్కవాడికైనా అవసరం అవుతుంది. తప్పకుండా అందుకని లైక్ చేయమని చెప్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నాకు ఒక వన్ పర్సెంట్ నా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ అసలు రావట్లేదు. నాకు కూడా వన్ పర్సెంట్ ఎంకరేజ్ ఎంకరేజ్ చేసే నాకు ఉంటుంది friends. Okay friends okay friends ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.